హాయ్, హలో, నమస్తే. Welcome to P S V news. నేను సుమన్. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గురుకులాలలో, సంక్షేమ పాఠశాలలో పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో మెనూ ప్రకారంగా పౌష్టికాహారం అందించాలని ఇప్పటికే ఆయా కలెక్టర్లకి, ప్రిన్సిపాల్లకి, డిఈఓలకి ఉత్తర్వులు జారీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇలా ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ కూడా ఇంకా రాష్ట్రంలో గురుకులాలలో, సంక్షేమ హాస్టళ్లలో అనేకంగా ఈ ఫుడ్ పాయిజన్ జరుగుతున్నటువంటి ఈ సంఘటనల పట్ల రాష్ట్ర హైకోర్టు కూడా ఇటీవల కాలంలో చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. మీకు బిడ్డలు లేరా అంటూ ప్రశ్నించింది. అలాగే ఈ అలు కలుషితమైనటువంటి ఆహారాన్ని మీ సొంత బిడ్డలకైతే ఈ ఇదే ఆహారాన్ని అందిస్తారా అంటూ కూడా ప్రభుత్వానికి చురకలంటించిన విషయం మనందరికీ తెలిసిందే. దీనితో రేవంత్ రెడ్డి సర్కార్ ఆయా ఉన్నతాధికారులపై సీరియస్ అయ్యారు. ఒక పక్క డైట్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు పెంచి పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో పౌష్టికాహారం అందించాలనే సదా ఉద్దేశంతో ఏర్పాటు చేసి అనేక డైట్ ఛార్జీలు పెంచినప్పటికీ కూడా ఎవరైతే బాధ్యత లేకుండా విద్యార్థులకి మెనూ ప్రకారం కాకుండా కలుషితమైనటువంటి ఆహారాన్ని అందిస్తారో వారిని ఉద్యోగాల నుంచి తొలగిస్తామంటూ హెచ్చరించారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కలుషిత ఫుడ్లపై ప్రత్యేక నిఘా కలెక్టర్లు కలెక్టర్లు చేయాలని, తప్పనిసరిగా తమకు తమ జిల్లాలో ఉన్నటువంటి గురుకులాలని, సంక్షేమ హాస్టళ్ళని, కేజీబీవీ మోడల్స్ పాఠశాలలని తప్పనిసరిగా పర్యవేక్షించాలని, అక్కడ అందిస్తున్నటువంటి మెనూ యొక్క వివరాల్ని పూర్తిగా కలెక్టర్ సమక్షంలో తెలుసుకోవాల్సి ఉంటుందని, అలాగే ప్రతి పాఠశాలలో కూడా ప్రిన్సిపాల్ అధ్యక్షతన ముగ్గురు లేదా నలుగురు టీచర్లతో ఒక ఫుడ్ సేఫ్టీ కమిటీని ఏర్పాటు చేయాలని సూచించారు. అలాగే ఆ ఫుడ్ సేఫ్టీ కమిటీ ఏదైతే ఉంటుందో విద్యార్థులు కూడా భాగస్వామ్యం అయ్యే విధంగా, అలాగే ఆ గురుకులంలో ఉన్నటువంటి ముగ్గురు లేదా నలుగురు ఉపాధ్యాయులచే ప్రిన్సిపాల్ చైర్మన్గా ఉండే విధంగా ఫుడ్ సేఫ్టీ కమిటీ పనిచేయాలన్నారు. అలాగే ఫుడ్ ప్రతిరోజు కూడా ఫుడ్ సేఫ్టీ కమిటీ ముందుగా భోజనాన్ని చేసిన తర్వాతనే విద్యార్థులకి అందించాలన్నారు. సో తద్వారా పౌష్టికాహారాన్ని అందించడంతో పాటుగా పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో విద్యార్థులకు విద్యను అందించాలన్నారు. ఈ ఫుడ్ పాయిజన్ పై సర్కార్ సీరియస్ కావడంతో జిల్లా కలెక్టర్లు, అలాగే ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు సైతం గురుకులాల్లో, సంక్షేమ హాస్టల్లో పర్యవేక్షణ కొనసాగిస్తున్నారు. పరిశుభ్రమైన వాతావరణంలో పౌష్టికాహారం, నాణ్యమైన విద్యను అందించి విద్యార్థులను కాపాడాలని, రేపు రాబోయే కాలంలో కాబోయే భావి భారత పౌరులైనటువంటి విద్యార్థుల ఎదుగుదలకి రాజకీయాన్ని వాడుకోవద్దని, ఈ సంఘటనలు పునరావృతం ఏ ప్రభుత్వం ఉన్నా సరే విద్యార్థులకి నాణ్యమైన విద్యను అందించాలని, ఆ కలుషిత ఆహారం ఏర్పాటు చేసేటువంటి విధానం పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపై ఉందని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అయితే సూచిస్తున్నారు. ఉన్నతాధికారులు కూడా గురుకులాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి చిరుతిళ్ళు, ముఖ్యంగా రెడీమేడ్గా తయారు చేస్తున్నటువంటి బిర్యానీలు, అలా షాపులో దొరుకుతున్నటువంటి కురుకురే, లేస్ లాంటి ప్యాకెట్లను తీసుకొచ్చి ఇవ్వడం వల్ల వారు మెనూ ప్రకారంగా భోజనం తీసుకుంటున్నటువంటి ఆ విద్యార్థులు బయట నుండి తల్లిదండ్రులు బిర్యానీలు అలాగే కురుకురే లాంటి ప్యాకెట్స్ను తీసుకొచ్చి ఇవ్వడం వల్ల ఫుడ్ పాయిజన్ జరుగుతున్నట్టుగా అనుమానం ఉందని, ఎవరు పేరెంట్స్ కూడా బయట నుండి ఆ పాడైపోయినటువంటి, ఆరోగ్యాన్ని పాడు చేసేటువంటి ప్యాకెట్స్ని తీసుకురావద్దని, ముఖ్యంగా బిర్యానీలో గరం మసాలాలు ఎక్కువగా వాడడం వల్ల ఈ వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఎవరు కూడా చిరుతిళ్ళు, ముఖ్యంగా ప్యాకెట్స్లో తయారవుతున్నటువంటి చిరుతిళ్ళు విద్యార్థులకు తీసుకురావద్దని సంక్షేమ హాస్టళ్ల ఉన్నతాధికారులు అయితే వీరి యొక్క తల్లిదండ్రులకు సూచించారు. So thank you thank you one and all. Please subscribe my channel. నేను సుమా.